Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. డిసెంబర్ నెల 22వ తారీఖు శుక్రవారము 2023వ సంవత్సరము. ఈరోజు దేవుని వాక్య ఆత్మీయ ఆహారము కీర్తన 47వ అధ్యాయము 8వ వచనంలోని రెండవ భాగము. దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. నిన్నటి దినం యొక్క వర్తమాన కొనసాగింపులో ఉన్నాము. పరిశుద్ధాత్ముడు కీర్తన రచయితల ద్వారా సర్వజనులతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన సర్వజనులతో మాట్లాడుచున్న సందేశము ఏమిటనగా, సర్వజనులు చప్పట్లు కొట్టుడనియు జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటము చేయుడని చెప్పుచున్నారు. ఇది ఆకాశము క్రింద భూమి పైన ఉన్న సకల జనుల కర్తవ్యము. అయినా మనుషులు సృష్టిని చేసిన దేవునిని మరచి సృష్టిని పూజించుచున్నారు. సృష్టికర్త కంటే సృష్టిని చేసిన దేవుడు గొప్పవాడని ఎరగనటువంటి అంధకారములో ఉన్న సర్వజనులతో ఆత్మదేవుడు ఈ కీర్తనను రచించిన రచయితల ద్వారా సృష్టికర్త అయిన దేవునిని గురించి మాట్లాడుతూ ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి ప్రకటిస్తున్నారు. ఏమని ప్రకటిస్తున్నారు అని అనగా, దేవుడు మహోన్నతుడనియు ఆయన భయంకరుడనియు, అంతేకాకుండా ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడని, ఆయన జనములను మనకు లోపరుచునని, ఆయన మన కొరకు యాకోబు స్వాస్థ్యమును ఏర్పరిచి ఉన్నారని తెలియచేయుచు, దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయననియు బోరాధ్వనితో ఆరోహణమాయనని, ఆయన సర్వ భూమికి రాజై ఉన్నాడని, దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడని, ఆయన తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడని, కాబట్టి ఆయన మహోన్నతమైన సార్వభౌమ అధికారమును బట్టి దేవునికి చప్పట్లు కొట్టి జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చేయుడని పరిశుద్ధాత్ముడు మనకందరికీ ఈ కీర్తన రచయితల ద్వారా ప్రకటిస్తూ ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. ఈ విధముగా దేవునిని ఆర్భాటముతో ఆరాధిస్తూ ఘనపరిచినప్పుడు దేవుడు ఆయనను ఘనపరిచే ప్రజలను ఘనపరుచును. ఈ విధముగా దేవునిని ఘనపరచటానికి పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేయుచున్నారు. తన వాక్యాన్ని వివరించుచు మనకు సహాయం చేయుచున్నారు. దేవుడు పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడని, పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడై ఉన్న దేవునిని పరిశుద్ధాత్ముడు మనకు చూపిస్తున్నారు. దేవుని సింహాసనమునకు నీతి న్యాయములు ఆధారములని కీర్తన 89వ అధ్యాయము 14వ వచనంలో రాయబడి ఉన్నది. దేవుని పరిశుద్ధ స్వభావము నీతి న్యాయములు. ఆయన నీతి న్యాయములు దేవుని పరిశుద్ధత. దేవుని పరిశుద్ధత దేవుని జీవము. ఈ దేవుని జీవము దేవుడు మనకు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించారు. దేవుడు చెప్పుచున్నారు, నేను పరిశుద్ధుణ్ణై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండండి అని ఆజ్ఞాపించారు. ఆయన జీవమై ఉన్న ప్రకారము మనము ఆయన జీవం కలవారమై నిత్య జీవం కలిగి ఉండాలని ప్రభువు కోరుతున్నారు. ప్రియ శ్రోతలారా, ఆయన వలె మనము ఉండుటకు మనము మార్పు చెందాలని, ఆయన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారం అవ్వాలని దేవుడు కోరుతున్నాడు. ఇందుకే దేవుడు మానవునిగా మారి మనుషుల మధ్యకు దిగివచ్చి మనుషుల మధ్య అనగా మన మధ్య నివసించాడు. మనము నూతనంగా జన్మించాలని మానవునిగా మారిన దేవుడు సిలువలో చనిపోయాడు. మనము నూతన స్వభావం కలవారమగుటకు 3 దినములు సమాధిలో ఉన్న ఆయన ఆ సమాధిలో నుండి తిరిగి లేచాడు. ఇదంతా మనము ఆయనలో సంపూర్ణులము కావలెననియే. ఆయనలో మనం సంపూర్ణులమై ఉన్నప్పుడు మన పితరుడు మూల పురుషుడైన ఆదాము కోల్పోయిన దేవుని మహిమను మనము తిరిగి దేవుని కుమారుడైన యేసుక్రీస్తులో పొందుచున్నాము. ప్రియ దేవుని స్నేహితులారా, ఈ విధముగా దేవుని చిత్తము మనము మన జీవితాలలో జరిగించినప్పుడు ఆయనతో మనము సింహాసనంపై కూర్చుంటామని ప్రభువు తన వాక్యము ద్వారా తెలియచేయుచున్నారు. తన సింహాసనము మీద ఆసీనుడై ఉన్న దేవుడు ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మనమును పరిశుద్ధులమై ఉండాలని, ఆయనతో పాటు కలిసి పరిపాలన చేయాలని ప్రభువు మనల్ని ప్రేమించి మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని సింహాసనము శాశ్వతమైనది. ఆయన పరిపాలన శాశ్వతమైనది. ఆయన శాశ్వతుడు. మనము ఆయనతో కూడా నిరంతరము జీవించాలని దేవుని యొక్క ప్రణాళిక మన జీవితంపై ఉన్నది. ప్రియ దేవుని మిత్రులారా, దేవుడు ధవళ సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడని, ఆయన నీతి సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడని, ఆయన సింహాసనము మహిమగల సింహాసనమని, ఆయన సింహాసనము న్యాయ సింహాసనమని, మరియు ఆయన కృపా సింహాసనంపై ఉన్నాడని, ఇలా ఆయా సందర్భాలలో దేవుని సింహాసనం గురించి పరిశుద్ధ గ్రంథమందు రాయబడి ఉండగా, రాబోయే కొన్ని రోజులలో మనమందరము ఇట్టి సింహాసనములను గురించి వివరణనంతా విని దేవుని యొక్క మహోన్నతమైన సర్వ అధికారమును ఎరిగిన వారమై దేవునికి మరింత సమీపస్తులముగా ఆయనను ఆరాధించే వారిగా మనం ఉందాం. ప్రభు చిత్తమైతే రేపటి దినాన శుభోదయ ఆత్మీయ ఆహారములో జనముల ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడుకొని ఉన్నారు అనే ఈ వాక్యము ద్వారా విని ఆత్మీయ మేలులను పొందుదాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపుడా, మహాకనికరం కలిగిన మా పరలోకమందున్న తండ్రి, భూమిని ఆకాశమును వాటిలో ఉన్న సమస్తమును చేసిన మా గొప్ప దేవా, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మీరు మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి దేవా, మీరు మాకు వివరించిన వాక్య సందేశమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉంటున్నాం. నీవు నిత్యము సింహాసనాసీనుడివై ఉన్నావు. నీ సింహాసనము పరిశుద్ధ సింహాసనం స్వామి. పరిశుద్ధుడా, నీవు పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉండి నాయన మమ్మల్ని పరిపాలన చేస్తూ ఉంటున్నావు. నీవు సర్వభూమికి మహారాజై ఉన్నావు స్వామి. మీ గొప్ప ఘనతను బట్టి మీకు స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన ఈ దినం మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ చిత్తమే మా జీవితంలో జరిగించమని, నెరవేర్చమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ నామమునికే చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములోనే ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సావాసము సదాకాలము మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. Prabhupada సేవలో Pastor Uma Joshua.